నాన్నమాట కథ. రచన: పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం: మల్లవరపు సీతారాం కుమార్. అప్పటి రోజులు తలుచుకుంటూ ఉంటే 70 ఏళ్ల దామోదరానికి విచిత్రంగా తోస్తూ ఉంటుంది. ముఖాన నవ్వు తెరలు తాముగా విప్పారి దోబూచులాడుతూ ఉంటాయి. అతడలా తనలో తను నవ్వుకోవడానికి, అలవోకగా మనసు విచ్చుకోవడానికి కారణం ఇప్పటి లోకం పోకడ గురించి తరచి చూస్తున్నందునే. తన వయస్సు ముమ్మరంలో ఉన్నప్పుడు తండ్రి అప్పగించిన వ్యాపారాన్ని దక్షాదీక్షతలతో నడుపుతున్నప్పుడు వ్యాపారంలో వచ్చే నెలసరి రాబడి నుండి 10% వాటాను విడిగా ఉంచేవాడు. కష్టాల్లో ఉన్న బీద సాధలకు పకడ్బందీగా సహాయం చేయడానికి, రాబోయే కాలంలో కాస్తంత పుణ్యఫలాన్ని పొదవుకోవడానికి. అలా చేస్తానని అవసాన దశలో ఉన్న తన తండ్రి రామచంద్రయ్య గారికి అతడు మాటిచ్చాడు. చేతిలో చేయి పెట్టి మాటివ్వడం కాదు, ఆ మాట ప్రకారం నడుచుకున్నాడు కూడా. అయితే ఒకటి, సహాయాన్ని ఏనో తానో అన్నట్లు చేసేవాడు కాదు. తన వద్ద సహాయం పొందిన ప్రతి వ్యక్తి నుండి మాట తీసుకునేవాడు. తనలాగే వాళ్ళు కూడా తోటివారికి చేతనైనంత మేర సహాయం చేయాలని. అందరూ బసవన్నల్లా తలలాడించేవారే గాని తన చూపుకి ఇంతవరకు ఎవరూ ఆనిన భోగట్టా లేదు. ఇన్నేళ్ల తరువాత ఒక్కడంటే ఒక్కడు ఇచ్చిన మాట ప్రకారం కష్టాల్లో ఉన్న తోటివారికి చేయూతనిచ్చిన నాథుడు కనిపించలేదు. అటువంటి నాథుడు ఇకపైన కనిపించడు కూడాను. ఎందుకంటే తనకిప్పటికే 7 పదులు దాటాయి. చిత్రగుప్తుడి పట్టీలోకి చేరిపోయింటాడు. అంచేతనే అతని ముఖాన అన్ని నవ్వుల పువ్వులు. చాలామందికి తీసుకోవడమే తెలుసుగాని తిరిగి ఇవ్వడమన్నది తెలియదుగా. బ్రహ్మదేవుడికి సైతం అంతుపట్టని మానవ స్వభావంలోని వైచిత్రి అదేగా. అయితే రోజులు అలా సాగిపోతున్నప్పుడు అతడి ముఖాన చిందులు వేసే నవ్వులు చెరిగిపోయే సంఘటన చోటు చేసుకుంది. ఎలాగంటే, సనత్ నగర్ ప్రాంత బస్తీలో ఎవరో యువకుడు రోహిణీకార్త పడసూపిన వెంటనే పొద్దుట నుండి సాయంత్రం 5 వరకు 2 విడతలుగా చలివేంద్ర పందిరి నడుపుతున్నాడని అతని చెవిన సోకింది. అదీను ఎలాగని, మొదటి 3 గంటల పాటు చల్లనీళ్లు, రెండవ విడతగా మిగతా 3 గంటల పాటు చల్లని మజ్జిగాను. అబ్బో పెద్ద చెయ్యే. కానీ విషయం అక్కడితో ఆగలేదు. అలా వేసవి ఎండల్లో జనుల దాహం తీరుస్తూ ఉన్న ఆ యువకుడు జీతగాడో వ్యాపారస్తుడో కాడట. ఒక సాధారణ ఆటో రిక్షా చోదకుడట. అంతేకాక అతడి వెనుక ఇద్దరు తోబుట్టువులు కూడా ఉన్నారట. వాళ్ల తోడ్పాటుతో అవన్నీ నడుపుతున్నట్ట.
70 ఏళ్ల దామోదరానికి ఆసక్తి కలిగింది ఆ ఆటోరిక్షా కుర్రాణ్ణి చూడాలని. అనుకున్నదే తడవుగా ఊతకర్ర సాయంతో రైల్వే వంతెన దాటి ఫతేనగర్ చేరుకున్నాడు. అక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా చలివేంద్రియ పందిరి ముందు వరుసకట్టి నిల్చున్నారు. ఒక అబ్బాయి తన ఇద్దరు చెల్లెళ్ల సహాయంతో అందరికీ మజ్జిగ పోస్తున్నాడు. పోస్తున్నవాడల్లా కాసేపు తర్వాత ఉన్న పడాన తలెత్తి చూశాడు ఎడంగా నిల్చున్న దామోదరం వైపు. చూసిన తోడనే చేతిలోని మగ్గును అక్కడికక్కడే విడిచి పరుగున వచ్చి నమస్కరిస్తూ దామోదరం రెండు కాళ్లను తాకుతూ అన్నాడు, ఇదంతా మీ చేతి చలవే అయ్యగారు. నేనినాడు నడుపుతున్న ఆటో రిక్షా ఆనాడు మీరు చేసిన సహాయం వల్లనే వచ్చింది అన్నాడు. దామోదరం అనంగీకారంగా తల అడ్డంగా ఆడిచ్చాడు. నువ్వెందుకో నన్ను బులిపించడానికి అబద్ధం చెబుతున్నావు. చూస్తుంటే నీ వయస్సు 20 దాటుండదు. నేను వ్యాపారం మాని దానితో పాటు నగదు సహాయం చేయడం మాని 10 సంవత్సరాలవుతోంది. అంటే నీకు 10 ఏళ్లు ఉన్నప్పుడు ఆటోరిక్షా సంపాదించడంలో నగదు సహాయం చేశానంటావా అని అడిగాడు. అబ్బే, నేనలా అనడం లేదు బాబుగారు. నిజానికి మీరు ఆటోరిక్షా కొనడంలో సహాయం చేసింది నాకు కాదు, మా బావుకి. మీరప్పుడు మొదటి విడత డిపాజిట్ కట్టి మా నాన్న తరఫున పూచీకత్తు కూడా ఇచ్చి మా బాబుకి ఒక బండిని స్వంతమయ్యేటట్లు చేశారు. కానీ మా బాబు మీకిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయారు. మీకిచ్చిన మాట ప్రకారం ఎప్పుడూ పరులకు వీసమెంతు సహాయం కూడా చేయలేకపోయారు. అలా జరగడానికి కారణం ఆయన చనిపోయే ముందు చెప్పారు. ఫైనాన్స్ వాళ్ళ నుండి తీసుకున్న లోన్ సొమ్ము వడ్డీతో సహా తీర్చడంతోనే ఆయన కాలమంతా సరిపోయిందట. కావున ఆయన మీకిచ్చిన మాట ప్రకారం వస్తూ ఉన్న గిరాకీ రాబడిలో 10% అట్టే పెట్టి దాంతో చుట్టుపక్కల వారికి ఉపయోగపడేలా చూడలేకపోయారు. ఇది చెప్పి పలుసార్లు బాధపడ్డారు మా బాబు. నేనిప్పుడు అదే చేస్తున్నాను. ఇక పైన కూడా చేస్తూనే ఉంటానని మా తండ్రి గారి తరఫున మీకు మాటిస్తున్నాను. నన్ను దీవించండి అయ్యా అన్నాడు. దామోదరం ఏమీ అనలేదు. ఆటోరిక్షా అబ్బాయిని దీవించి అతడందించిన మజ్జిగ తాగి వెనుదిరిగాడు. ఆశ్చర్యం! ఇప్పుడతని కనురెప్పల మధ్య సన్నటి తుంపర వంటి తడి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.